Rotary Club of Tenali Vaikunthapuram ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. శనివారం స్థానిక ప్రకాశం రోడ్లోని డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్ సహకారంతో గర్భిణీ స్త్రీలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Club vice president doctor D Jeevan Latha మాట్లాడారు. రోటరీ క్లబ్ సభ్యుల సహకారంతో లతాస్ డయాబెటిక్ కేర్లో గర్భిణీ స్త్రీలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి ఒక నెలకు సరిపోను అవసరమైన calcium, B complex, iron capsules మరియు సిరప్లు అందిస్తున్నట్టు తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించినటువంటి గర్భిణీ స్త్రీలకు వారు డెలివరీ అయ్యే వరకు అవసరమైన వైద్య పరీక్షలతో పాటు మందులను కూడా ఉచితంగా అందించనున్నట్టు క్లబ్ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు తెలిపారు. గర్భిణీ స్త్రీలకు అవసరమైన మందుల్ని క్లబ్ సభ్యుడు జవ్వాజీ శ్రీనివాసరావు ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహార కిట్లను పంపిణీ చేయడానికి అవసరమైన ఆర్థిక సహాయం అందించిన క్లబ్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్, కార్యదర్శి గుమ్మడి వెంకట నారాయణ, కోశాధికారి Vempadi Hariprasad, executive secretary Kanneganti Muralikrishna, service project director Jasti Narendra Kumar మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు maternity and child care programme కింద రోటరీ మరియు డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్ ఆధ్వర్యంలో ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో గర్భిణీ స్త్రీలందరినీ కూడా పిలిచి వాళ్ళకి కావాల్సిన పోషక ఆహారం ఇవ్వడమే కాకుండా వాళ్ళకు ఫ్రీగా టెస్టులు చేసి ఎగ్జామిన్ చేసి వాళ్ళకు నెలకు సరిపడా మందులు ఇక్కడి నుంచి ఇస్తున్నాము. ఇదే కాకుండా వాళ్ళు డెలివరీ అయ్యేంత వరకు ప్రతి నెల కూడాను ఉచితంగా వాళ్ళకి సేవలు అందించి మెడిసిన్స్ కూడా అప్ టు డెలివరీ ఇస్తామని వాళ్ళకి ప్రామిస్ చేసి ఉన్నాము. సో ఈ కార్యక్రమానికి సహకరించిన మా సభ్యులు జవాజ్ శ్రీనివాస్ గారు ఆయన మందులు పంపిణీ చేశారు. అదే కాకుండా అందరూ కూడా తలా ఒక చేయి వేసి ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేశారు కాబట్టి రోటరీ సభ్యులందరికీ కూడాను thanks చెప్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మా రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో మెటర్నటీ అండ్ చైల్డ్ హెల్త్ కార్యక్రమంలో భాగంగా గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహార కిట్లతో పాటుగా డాక్టర్ లతాస్ డయాబెటిక్ కేర్ వారి సౌజన్యంతో డాక్టర్ జీవన్లత గారి ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైనటువంటి మందులు, కాల్షియం కానివ్వండి, ఐరన్ కానివ్వండి, ఇటువంటి సిరప్లు ఏదైనా కానీ ఒక నెల రోజులు సరిపోయేటటువంటి మందుల్ని అందించడం జరిగింది. ఈ మందులన్నీ కూడా మా రోటరీ సభ్యులు జవాజి శ్రీనివాసరావు గారు ఆయన సహకారంతో ఇవి అందించడం జరుగుతుంది. అలాగే ఈ లతా డయాబెటిక్ కేర్ ఆధ్వర్యంలో ఈ గర్భిణీ స్త్రీలందరికీ కూడా వారు డెలివరీ అయ్యే వారికి కూడా ఉచితంగా వైద్య సేవలతో పాటుగా మందులు, అవసరమైన మందులు అందించడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం.